హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. రుద్రాక్ష దీపం ఎలా పెట్టుకోవాలి శివరాత్రి రోజు, ఇంకా సి ఇంట్లో శివలింగం లేకపోతే పార్థివ శివలింగాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలి, ఎన్ని ఒత్తులు వేసుకొని దీపారాధన చేసుకోవాలి, శివునికి ఎన్ని ఒత్తుల హారతి అంటే ఇష్టము, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఫస్ట్ అయితే శివలింగం ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లో శివలింగం ఏమి ఉండదండి. ఏర్పరచుకోవాలి అని అంటే దృఢ సంకల్పం ఉంటే ఆ రోజుకు ఆ రోజు పార్థివ శివలింగం చేసుకొని అభిషేకం చేసుకోవచ్చండి. మనసుంటే మనం దేంతో అయినా చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ బియ్యపిండితో చేసుకుంటున్నాను. కొంతమంది ఎర్రమట్టి అంటే పుట్టమట్టి, తొక్కని మట్టి అలా తెచ్చుకొని చేసుకుంటారు. కొంతమంది అన్నంతో చేసుకుంటారు. కానీ నేనైతే ఇలా బియ్యం పిండితో చేసుకున్నానండి. చూడండి ఎంత చక్కగా ఉందో శివలింగము, తెల్లగా చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మనం ఆ శివలింగాన్ని పూజిద్దామండి. నేనైతే మూడు గంధం బొట్లు, ఒక తిలకం, కొంచెం కుంకుమ పెట్టి ఆ శివలింగాన్ని బాగా అలంకరించుకున్నానండి. అలా అలంకరించుకొని పక్కన పెట్టాక ఇప్పుడు రుద్రాక్ష దీపానికి ప్రమిద అంటే నేను ఎక్కువగా ఎప్పుడైనా దీపారాధన కార్తీక మాసంలో అయినా ఎప్పుడైనా చూడండి, బియ్యం పిండి ప్రమిద చాలా శ్రేష్టకరం అండి, శ్రేష్టం కూడా. దానికోసం అయితే ఇప్పుడు మళ్ళీ నేను ఆ శివలింగాన్ని పక్కన పెట్టి మళ్ళీ ఇప్పుడు ఆ రుద్రాక్ష దీపం కోసం మళ్ళీ కొంచెం బియ్యం పిండి కొంచెం కొంచెంగా వాటర్ కలుపుకొని ముద్దలాగా బాల్లాగా చేసుకున్నానండి. అలా బాల్లాగా చేసుకొని మధ్యలో అయితే చిన్న హోల్ పెట్టుకోవాలి కదా, ఒక గ్లాస్ వెనక దాంతో ఒత్తుకొని ఒక ప్రమిద షేప్లో చేసుకున్నానండి. ఆ షేప్ అయితే పక్కన పెట్టేసుకొని షేప్ అయింది కదా చూడండి, అలా గ్లాస్తో చూపించిన విధంగా చే గ్లాస్తో చేసుకొని పక్కన పెట్టుకున్నాను. మీరు ఏంటబ్బా ఇంత మందంగా పెట్టుకుంది అనుకుంటే, నాకు కొంచెం అంత మందం అంటే నాకు భయం అండి, ఏదైనా ఆయిల్ కొంచెం కింద పడిద్దేమో ఏమో ఎలా ఉంటుందో అని. కొంచెం ఉన్నా ఇబ్బంది ఏం లేదు కదా అని అనుకుని నేను అలా చేస్తాను. అలా చేసి కూడా దాన్ని కూడా శుభ్రంగా బొట్లు పెట్టుకొని పూజ పూజించుకున్నానండి.
పూజించుకొని పక్కన పెట్టాను. ఇప్పుడు పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ శివలింగం ఎలా చెయ్యాలి ఏంటి అనుమానాలు కూడా ఉంటాయి. ఈ శివలింగం మట్టిదైతే ఏమో వాటర్లో కలిసిపోయి మనము కొంచెం ప్రవహించే నీళ్ళల్లోనో అలా కలుపుకోవచ్చు. కొంచెం బియ్యపిండి కదండి, కొంచెం వాటర్ ఎక్కువ వేసి చెట్టు పొదల్లో అలా, అన్నం అయితేనేమో ఎట్లానో ఆ చెట్టు పొదల్లోనే వాటర్లో అలా వేసుకుంటారు, తొక్కని చోట వేసుకుంటారండి. తర్వాత మనము ఈ పూజకి కావాల్సిన అభిషేకాన్ని తయారు చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక రాగి గ్లాస్ తీసుకున్నానండి. ఆ రాగి గ్లాస్లో ముందుగానే నేను నైటే కాగబెట్టి తోడేసిన ఆవు పెరుగు, ఆవు పాలు, తేనె, కొంచెం పంచదార, తర్వాత అయితే ఆవు నెయ్యి కొంచెమేనండి, ఒక్క స్పూన్ కూడా లేదు, హాఫ్ స్పూన్ వేసుకున్నాను. బాగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నాకు ఇష్టమైన ఆదియోగి అండి. నేను ఆన్లైన్లో కనీసం వన్ ఇయర్ అవుతుందండి ఈ ఆదియోగిని నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. చూడండి, ఎందుకు ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు ఆయన అసలు అట్లా. ఈ ఈ స్టాట్యూ బెంగళూరులో ఉందంట. నేను ఖచ్చితంగా ఒక్కసారైనా వెళ్ళాలండి, వెళ్ళి తనని డైరెక్ట్గా ఆ స్టాట్యూని చూడాలి. నాకు ఆ స్టాట్యూ నచ్చి నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఎప్పుడు పూజ గదిలో పెట్టుకొని పూజిస్తా, కానీ ఇవాళ శివయ్యకు జరిగే స్పెషల్ పూజలో కూడా తను ఆ ఆ స్టాట్యూ కూడా నేను పెట్టుకోవాలని ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ఇటు సైడ్ అయితే నేను నందీశ్వరుని పెట్టుకున్నాను, ఆవుదుడని. శివుడికి చాలా ఇష్టము అయిన నందిని తన పక్కన పెట్టేసి పెట్టుకున్నాను. మళ్ళీ తర్వాత నాకు ఎందుకో కొంచెం సిరిధాన్యాలతో కూడా శివయ్యం చేద్దాము అనిపించిందండి. అందుకని చూడండి, చిన్నది పీఠం చిన్నది వేసుకున్నాను కాబట్టి చిన్న శివలింగం వేసుకున్నాను. మీరు పెద్ద శివలింగ పెద్ద పీఠం వేసుకొని కొంచెం స్పేస్ ఎక్కువగా ఉంటే పెద్దది వేసుకోండి, చాలా చక్కగా ఉంటుంది. తర్వాత అయితే నేను అభిషేకం చేసుకున్నానండి చాలాసేపు. కుదిరితే రుద్ర రుద్రం కంఠస్థం వస్తే రుద్రం కంఠస్థం చేస్తూ అభిషేకం చేసుకోండి, లేకపోతే ఏం బాధ లేదండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే బీజాక్షరాన్ని మించింది ఏదీ లేదండి. ఒకవేళ ఓం నమ శివాయ అనుకుంటూ కూడా ఏమన్నా సెల్లులు అవైలబుల్ ఉంటే ఫోన్లో ఆడియో పెట్టుకుంటూ చేయండి. రుద్ర రుద్రానికి ఒక రుద్రానికి పాలు పోస్తే ఒక రుద్రానికి నీళ్ళు, ఒక రుద్రానికి పెరుగు, ఒక రుద్రానికి తేనె, ఒక రుద్రానికి పంచదార అట్లా పోసుకోవచ్చు. నేనేంటి అంటే అన్నీ ఒకేసారి కలుపుకున్నాం కాబట్టి మనము మన రుద్రం విన్నంతసేపు అభిషేకం చేసుకోవచ్చండి.
ఆ అభిషేకం చేసుకుంటూ ఓం నమ శివాయ అంటే మనస్ఫూర్తిగా శివయ్యని తలుచుకుంటే ఆ శివయ్య ఎందుకో నాకు అక్కడే ఉన్నట్టు అనిపించింది. తర్వాత అయితే నేను కొంచెం మళ్ళీ ఒక్క నిమిషం ఆగి మళ్ళీ ఒక వాటర్తో శివలింగం మీద ఏదైనా కొంచెం కొంచెం వేసుకోండి. ఎందుకంటే మనం అప్పటికప్పుడు చేసుకున్న పార్థివ శివలింగం కదా, కొంచెం కొంచెమే పోసుకోండి. ఎక్కువ నానిందనుకో మళ్ళీ అంత ప్రమాదం ఏం కాదు, కానీ అంత అవసరం ఏం లేదు కదా, కొంచెం కొంచెం వేసేసుకోండి. మధ్య మధ్యలో జలము అలా వేసుకుంటూ ఉండండి. జలంలో అయితే నేను పువ్వు వేసుకొని చిన్నగా చూడండి పువ్వుతో ఒక చుక్క చుక్క అలా వేసుకున్నాను. తర్వాత అయితే నేను కడ్డీలు వెలిగించుకొని చాలాసేపు నేను దీపారాధన చేసుకున్నానండి. చాలాసేపు పూజ చేసుకున్నాను. రుద్రం ఫోన్లో పెట్టుకున్నాను. రుద్రాభిషేకం, రుద్రం కంఠస్థం నాకైతే రాదండి, నేనైతే ఫోన్లోనే పెట్టుకున్నాను. వింటూ ఓం నమ శివాయ అని చేసుకున్నాను. ఈ అభిషేకం చేసుకుంటూ ఏ వేటితో అభిషేకం చేసుకుంటే ఎంత ఎంత ప్రాప్తో కూడా తెలుసుకుందామండి. రుద్రాభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి వస్తుందంట. బిల్వ జలం అంటే బిల్వపత్రం చాలా ఇష్టం అండి శివుడికి, చాలా ఇష్టమైన బిల్వ పత్రం, మారేడాకని కూడా అంటారు. దీనితో అభిషేకం శివలింగం మీద ఈ ఆకు పెట్టి చేసుకుంటే భోగభాగ్యాలు కలుగుతాయి. అదే కొబ్బరి నీళ్ళు అయితే మనము ఇంట్లో లక్ష్మీదేవి వస్తుంది. చాలా పసుపు నీళ్ళు చాలామంది చూసారో లేదో, పసుపు నీళ్ళతో, కుంకుమ నీళ్ళతో, గంధం నీళ్ళతో అలా చేస్తారు. ముఖ్యంగా మన ఆడవాళ్ళు పసుపు నీళ్ళతో చేస్తే మన సౌభాగ్యం బాగా పెరుగుతుందండి. ఇంకొకటి ఏంటి అంటే భస్మం. అస్సలు మన శివయ్య లెగిస్తే అక్కడ ఉండే శ్మశానంలో ఉండి పూసుకునే బూడిద ఆ భస్మజలంతో చేసుకు కానీ అభిషేకం చేసుకుంటే మనం చేసిన పాపాలన్నీ విముక్తవుతాయండి. అంత మహిమగల అభిషేకాలు. మీకు ఎన్ని నైవేద్యాలు పెట్టినా ఏది చేసినా శివ ఓన్లీ మన శివుడికి అభిషేకం అండి. అభిషేక ప్రియుడు శివుడు.
ఆయనకి చాలా ఇష్టమైనది అభిషేకం. తర్వాత అయితే నేను చక్కగా కడ్డీలు వెలిగించుకున్నానండి. ఆ కడ్డీలతో రుద్రాక్ష దీపం వెలిగించుకున్నాను. దీపం అయితే మూడు ఒత్తులండి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, నాకు తెలిసి చెప్తున్నాను. ఈ దాంట్లో ఒప్పు తప్పు తప్పులు ఉంటే మీరు కామెంట్ చేయండి, నాకు ఇబ్బంది ఏం లేదు. నేను తెలియనిది ఏమన్నా ఉంటే తెలుసుకోవడానికి ఇష్టపడతాను. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కాబట్టి ఎప్పుడు దీపారాధన చేసినా మూడు ఒత్తులు వేసి వెలిగించాలని నేను తెలుసుకున్నానండి. అప్పటి నుంచి నేను చేస్తున్నాను. అలా మూడు ఒత్తులు వేసి నేను దీపారాధన చేసుకున్నాను. ఈ దీపారాధన నాకైతే దొరకలేదండి. బిల్వపత్రం అంటే మారేడాకు. మనం చేసుకున్న ఈ మట్ పిండి ప్రమిద కింద మారేడాకు పెట్టుకొని దీపారాధన చేసుకొని తర్వాత మన దగ్గర మీ ఇష్టం అండి, రుద్రం అయితే రుద్రాక్షలైతే మీ ఇష్టం, అది ఎన్నైనా పెట్టుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్గా ఐదే ఉన్నాయండి. నేను చుట్టూ ఐదు పెట్టుకొని దీపారాధన చేసుకున్నాను. శివుడికి ఇష్టమైన రుద్ర దీపం అంట, రుద్రాక్ష దీపం చాలా ఇష్టం అంటండి. అలా చేసుకున్నానండి. అలా చేసుకున్న తర్వాత నేను శివయ్యకి కొబ్బరికాయ నివేదన చేసుకొని హారతి ఇచ్చుకున్నాను. కొబ్బరికాయ కొట్టాక హారతి. ఈ హారతి ఏంటి అంటే శివునికి ఐదు ఒత్తుల హారతి అంటే చాలా ఇష్టం అండి. కానీ నా దగ్గర ఐదు ఒత్తుల గుత్తి ఉంటుంది, గుత్తి దీపం అని గుత్తి హారతి అని వస్తారు, బాగుంటుంది ఇత్తడితో. నా దగ్గర అది అవైలబుల్గా లేక నేను రోజు హారతి ఇచ్చే దాంట్లోనే ఐదు దీపాలు పెట్టుకొని ఆవు నెయ్యితో చేసుకున్నానండి. నేను మనకి ఎంతలో ఉంటే అంతలో చేసుకుంటేనే తృప్తిగా చేసుకోవాలండి. ఏదో తెచ్చుకొని చేసుకోవాల్సినంత అవసరం కూడా లేదు. నాకైతే నేను చేసుకుంది చాలా తృప్తిగా అనిపించిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేను దీంట్లో ఏమన్నా తప్పులు చేసినా కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Please like, share, subscribe అండి.
కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగాభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర, ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర, కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. పాలకాయ కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే, పలారాలు పంచేరే, గండా దీపాలు.